Hello everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ మిల్ మేకర్ పకోడీ ఎలా చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో 2 గ్లాసుల వాటర్ పోసుకుని బాగా మరగనివ్వాలండి. వాటర్ మట్టికి బాగా మరగాలి. అలా మరిగిన వాటర్లో మిల్ మేకర్ని వేసుకోవాలి. నేనైతే ఒక కప్పు మిల్ మేకర్ అయితే వేసుకున్నానండి. అలా గరిటతో తిప్పాలండి. అలా తిప్పుతూ ఉంటే చక్కగా అన్నీ కూడా బాగా నానుతాయి మిల్ మేకర్. ఒక్క 2 నిమిషాలు అలా మూత పెట్టుకోవాలండి. వాటిని స్టైనర్లో వేసుకుని వాటర్ని పిండుకొని మనం ఒక బౌల్లో వేసుకోవాలండి. వాటర్ని మట్టికి పిండాలండి. ఒక చెంచా కారం, రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. ఒక కప్పు శనగపిండి, అరకప్పు బియ్యం పిండి, చికెన్ మసాలా పౌడర్ వేసుకున్నానండి నేనైతే. ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలి, కొంచెం రంగు రావడానికి బాగుంటుంది, చూడడానికి కూడా చక్కగా ఉంటాయి. ఇలా మొత్తం వీటికి పట్టేలాగా కలపాలండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఒకదానికి ఒకటి అంటుకోకుండా పకోడీ కింద వేసుకోవాలి మిల్ మేకర్ని. బాగా హై ఫ్లేమ్లో వేయించకూడదండి, మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి మిల్ మేకర్ పకోడీ. అప్పుడే చాలా క్రిస్పీగా వస్తాయండి. చూడడానికి కూడా రంగు కూడా చాలా చక్కగా కనిపిస్తుంది. చక్కగా వేగాయండి. చూడండి, మనకి గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు వేయించుకోవాలి ఈ పకోడీని. ఈ కలర్ వచ్చే వరకు అయితే సరిపోతుందండి. ఇంకా తీసేస్తున్నాను. చాలా బాగా వచ్చాయండి.
నెక్స్ట్ ఇంకొక వాయిని కూడా వేస్తున్నాను. వీటిని కూడా గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు వేయించుకోవాలి. నేనైతే కొంచెం కొత్తిమీర వేసానండి. 5 పచ్చిమిర్చి, సన్నగా చీల్చిన పచ్చిమిర్చి వీటిని వేసి కలిపితే చాలా బాగుంటుందండి. టేస్ట్ కోసం ఇంకా మన దగ్గర కరివేపాకున్నా వేసుకోవచ్చు. వీటిని ఒక 5 నిమిషాలు వేగనిచ్చి ఇంకా మనం ప్లేట్లోకి తీసుకుందాం. సేమ్ బండి మీద అమ్మే మిల్ మేకర్ పకోడీ అయితే రెడీ అయ్యిందండి. ఇలా మనం మొత్తం ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, చాలా క్రిస్పీగా మిల్ మేకర్ పకోడీ అయితే రెడీ అయిందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.